నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. మనం మాట్లాడుతున్న అంశం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పదహారు నెలలు అయింది. ఇప్పటికింకా మంత్రివర్గం కావచ్చు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల్లో ఎక్కడ దొరికితే ఏ సంబంధం లేని సభల్లో కూడా అప్పులు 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 అప్పుల కోసమే వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఇచ్చిన హామీల కోసం పక్కకెట్టి మేము ఏం చేయాలన్నా అప్పులే కడుతున్నాం అప్పులే కడుతున్నాం అని ఎటు పడితే అటు చెప్తున్నారు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలను హామీలను తప్పించుకుంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒక రిపోర్ట్ బయటపెట్టింది. ఏ రాష్ట్రం ఎన్ని అప్పులు ఉన్నాయని చెప్పేసి చాలా క్లియర్గా ఈ రిపోర్ట్ బయటపెట్టింది. మొన్న ఇరవై నాలుగు నాడు ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు నాడు పార్లమెంట్లో పంకజ్ చౌదరి గారు, కేంద్ర ఆర్థిక సహాయ శాఖ మంత్రి గారు ఇరవై నాలుగు నాడు రిపోర్టు మార్చిలో ఇరవై నాలుగు మార్చిలో రిపోర్టు పార్లమెంట్లో చెప్పిండు. ఏముంది ఈ రిపోర్ట్లు అంటే, estimated outstanding liabilities of all state and debt G G S D P ratio of all states on March thirty first రెండు వేల two thousand twenty five in descending order. March thirty first వరకు అనేది ఈ రిపోర్ట్ బయట పెడితే, ఈ రిపోర్ట్లో అప్పులు ఏ రాష్ట్రానికి ఎంత ఉన్నాయి, వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు అప్పు అప్పు ఎనిమిది ఏడు లక్షల అప్పు ఏడు లక్షల అప్పు అని చెప్పి జనాన్ని మిస్గైడ్ చేస్తున్నారు. శాసనసభలో కూడా అబద్ధం చెప్పారు, ఏడు లక్షల అప్పు ఏడు లక్షలు. కానీ సెంట్రల్ మాత్రం చాలా క్లియర్గా రిపోర్టు ఏ ఏ రాష్ట్రానికి ఎంత అప్పు ఉన్నది, Telangana రాష్ట్రం ఎంత ఎన్నో స్థానంలో ఉన్నది అని చూస్తే మిత్రులారా, Telangana అప్పుల్లో కింది నుంచి కింది నుంచి ఇరవై నాలుగో స్థానంలో ఉంది. అంటే మనకంటే ముందు ఇరవై నాలుగు రాష్ట్రాలు అప్పుల్లో ముందంజలు ఉన్నాయి. నేను ఒక పది రాష్ట్రాలు చెప్పే ప్రయత్నిస్తా. టా టాప్ టెన్ అప్పుల్లో మన రా భారతదేశంలో అప్పుల రాష్ట్రాలు ఏవి అంటే, తమిళనాడు తొమ్మిది కో తొమ్మిది లక్షల యాభై ఐదు వేల కోట్లు, నైన్ పాయింట్ ఫైవ్ తమిళనాడు. తర్వాత మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో ఎయిట్ పాయింట్ ఫైవ్. మనదెంత? ఈ లెక్కల ఈ లెక్కల ప్రకారం మనదెంత చెప్పారు? ఫోర్ పాయింట్ ఫోర్, నాలుగు లక్షల నలభై రెండు కోట్ల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లని ఈ రిపోర్ట్ చెప్తే, తర్వాత Rajasthan six point three, Kerala four point seven, West Bengal seven point one. తర్వాత కర్ణాటక, ఇప్పుడు వీళ్ళ రాష్ట్రం వీళ్ళ ప్రభుత్వం ఉంది కదా, పక్క రాష్ట్రం కర్ణాటకలో సెవెన్ ఏడు ఏడు కోట్ల ఏ సారీ ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నది. మనం ఎంత ఉన్నది Telangana?
నాలుగు లక్షల నలభై రెండు వేల దాన్ని అప్పు అప్పు. గుజరాత్ మనకంటే ముందంజలో ఉంది అప్పుల్లో. గుజరాత్ నాలుగు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు అప్పు, మనదెంత నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లు. ఈ విధంగా పర్సంటేజ్ పరంగా కూడా జిఎస్డిపి పర్సంటేజ్ పరంగా చూస్తే కూడా మన twenty six point two, Tamil Nadu thirty point three, Uttar Pradesh thirty one point eight, Andhra Pradesh thirty four point seven. పక్క రాష్ట్రం కూడా మనకంటే అప్పుల్లో ఎక్కువ ఉంది, ఐదు లక్షల అరవై రెండు వేల కోట్ల అప్పు ఉంది మన మనకంటే ముందంజలో ఉంది పక్క రాష్ట్రం కూడా. తర్వాత West Bengal thirty eight percentage, Kerala thirty six percentage, మనదెంత twenty six percentage. అంటే అప్పుల్లో అప్పుల్లో మనము ఐదో అప్పుల్లో కింది నుంచి ఇరవై నాలుగో స్థానంలో, మనకంటే ఇరవై నాలుగు రాష్ట్రాలు ముందంజలు ఉన్నాయి. మన టాప్ టెన్ రాష్ట్రాలు చూస్తే మన రాష్ట్రం అందులో లేనే లేదు. దాన్ని పట్టుకొని అప్పులు అప్పులు ఇదంతా కాదు వీళ్ళు. అంతేందుకు మొన్న ముఖ్యమంత్రి గారు మీటింగ్లలో మేము ఆరు వేల ఐదు వందల కోట్లు KCR గారు తెచ్చిన అప్పులే కడుతున్నామన్నారు. కానీ కాగ్ రిపోర్ట్ ఏం బయట పెట్టింది? నెలకు వీళ్ళు కట్టేది రెండు వేల తొమ్మిది వందల కోట్లు అని కాగ్ కాగ్ రిపోర్ట్ చెప్పింది. ఆర్బీఐ రిపోర్టు రెండు వేల రెండు వందల కోట్లు అని చెప్పింది. ముఖ్యమంత్రి గారేమో ఆరు వేల ఐదు వందల కోట్లు అని చెప్తున్నారు. ఎంత పచ్చి అబద్ధాలు చెప్తున్నారంటే రాష్ట్ర ప్రజల్ని పూర్తిగా మిస్గైడ్ చేస్తున్నారు. అప్పులు అప్పులు అని చెప్పేసి ఆరు గ్యారెంటీలు తప్పించుకుంటున్నారు. నేను ఏం చెప్తున్నా Telangana రాష్ట్ర ప్రజల కంటే యువకులకు ముఖ్యంగా, ఇగో ఈ రిపోర్ట్ సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఉన్నది. ఈ రిపోర్ట్ ప్రింట్ తీసుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎవరైతే వస్తారో విలేజ్లకు వచ్చి అప్పుల విషయం చెప్తే ఈ రిపోర్ట్ చూపెట్టండి. మరి ఇది తప్ప? సెంట్రల్ ప్రభుత్వం పార్లమెంట్లో రిపోర్ట్ ప్రవేశపెట్టింది, ఇది తప్ప? మీరు చెప్పేది రైటా అని చెప్పేసి అడగండి, నిలదీయండి. ఇంకా అప్పుల కోసం మాట్లాడకుండా ఇకనైనా సిగ్గొస్తుంది మీ నాయకులకు, ఇంకా అప్పుల కోసం మేము మాట్లాడొద్దని చెప్పేసి. ఈ రిపోర్ట్ చేతిలో పట్టుకోండి. ప్రతి విలేజ్లో ప్రతి యువకుడు ఈ రిపోర్ట్ చేతిలో పట్టుకోండి, పట్టుకొని అడగండి, సెంట్రల్ ప్రభుత్వం చెప్పింది కరెక్టా, మీరు చెప్పేది కరెక్టా, ఎందుకు ఇంకా ప్రజల్ని మోసం చేస్తున్నారు, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైంది? మీరు ముఖ్యమంత్రి గారు మేము మొన్న మీటింగ్లో పార్ల మన అసెంబ్లీలో కూడా చెప్పారు, ఒక్క లక్ష యాభై ఎనిమిది వేల మేము యాభై ఎనిమిది వేల కోట్లు మేము ఎంత ఎగ్జాక్ట్ ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోట్లు మేము అప్పు చేసినాము, అది గత ప్రభుత్వమే కారణం దీనికి అప్పుకు అని చెప్పారు. ఏం చేసిర్రు మీరు? ముఖ్యం గత ప్రభుత్వం KCR గారు అప్పు చేసి నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లు అప్పు చేసి అద్భుతమైన పథకాలు ఉన్నాయి. ఒక విలేజ్ లో పోయి ఒక రైతుని అడిగినా చెప్తాడు అప్పు ఎందుకు చేసినంటే డెబ్బై రెండు వేల కోట్లు రైతుల అకౌంట్ లో రైతు బంధు ద్వారా ఇచ్చిండు. ఒక రైతు చచ్చిపోతే అరగుంట అరం అరగుంట గుంట భూమి ఉంటే కూడా ఐదు లక్షల బీమా వచ్చింది, అందుకే అప్పు అయింది. మిషన్ భగీరథ నలభై వేల కోట్లతోని రాష్ట్రమంతటా తాగునీరు లేకుంటే తాగునీరు ఇచ్చిండు, అందుకే అప్పు అయింది. ప్రతి రైతును కాదు కదా, ప్రతి విలేజ్ లో ఒక చిన్న పోరగాన్ని అడిగినా చెప్తారు KCR గారు అప్పు ఎందుకు చేసిండని. దళిత బంధు పెట్టిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఎన్ని పథకాలు KCR పెట్టి KCR గారు పెట్టిన పథకాలు ఎన్ని ఉన్నాయి? మీరు పెట్టిన పథకాలు ఏమైంది? ఒక్క పథకం అన్న మీరు ఇంప్లిమెంటేషన్ చేసిరా ఇప్పటి వరకు? తులం బంగారం ఏమైంది? రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు మేము రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఏమైంది? రైతు రుణమాఫీ కింద సగం రైతులకు రుణమాఫీ చేసి తప్పించుకుంటారు. రైతు బంధు వేస్తామని చెప్పేసి రైతు బంధు వేయకుండా తప్పించుకుంటారు. వానకాలం పంట వచ్చే యాసంగి పంట అయిపోయింది, ఇప్పటికి మీరు రైతు బంధు అయిపోతుంది. ఎన్ని మో ఎన్ని మోసాలు మీరు మీరు ఇవన్నీ తప్పించుకోవడానికి KCR గారు అప్పులు చేసిపోయిండు, మేము అప్పులు కడుతున్నాం. మరి కాగ్ రిపోర్ట్ ఎందుకో రెండు వేల తొమ్మిది వందల కోట్లే కడుతున్నారు నెలకు, ఆర్బీఐ రిపోర్ట్ రెండు వేల రెండు వందల కోట్లు కడుతున్నారని ఇది తప్ప, ఈ రిపోర్ట్ తప్ప, మీరు చెప్తున్న మాటలు తప్ప, మీరు చెప్తునే తప్పు, మీరు తప్పించుకుంటున్నారు. చెప్పండి ప్రజలకు, మీరు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేశారు కదా, KCR గారు అప్పు చేసిండు ఏందో ప్రజ ప్రతి విలేజ్లో ప్రతి పర్సన్ చెప్తాడు అప్పు ఎందుకు చేసిండు అన్నది. మీరు చెప్పండి, ఒక లక్ష పదిహేను నెలలు కాలేదు, ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేశారు, ప్రజలకు ఆన్సర్ చెప్పండి, ఏం చేసిర్రు, ఎటువైనా ఆ డబ్బులు? ఇంత శాతగాని ప్రభుత్వం అంటే ప్రజల్ని నిండుగా ముంచుతున్నారు. మిత్రులారా, నేను Telangana ప్రజానీకానికి ముఖ్యంగా యువతకు నేను రిక్వెస్ట్ చేస్తాను, ఈ ఈ పత్రం చేతిలో పెట్టుకోండి మీరు. ఇంకా అప్పు కోసం మాట్లాడితే ఇది చూపెట్టండి, అప్పు కోసం మాట్లాడితే ఎవరైనా సరే అప్పు కోసం మాట్లాడితే ఇది చూపెట్టండి చూపెట్టండి. ఇకనైనా వాళ్ళకు బుద్ధి వస్తుందేమో నాయకులకు, మంత్రులకు. దయచేసి మిత్రులారా, అప్పు అప్పులు అప్పులు అని చెప్పుకునే వీళ్ళు అప్పుల బండారం బయటపడిపోయింది, ఇక మీ ఆటలు సాగవు. ఇకనైనా మీరు చెప్పడం బంద్ చేయండి. ఇక అప్పులు అనే పదం మీ నోటికి రావద్దు ఇక. అరే సం Telangana, అరే ఎవరైనా ముఖ్యమంత్రి ఒక ఇంటి యజమాని నా ఇల్లు గొప్పగా ఉంది, నేను నా కుటుంబం చాలా గొప్పగా బతుకుతున్నాను చెప్పే ప్రయత్నం చేయాలి. అప్పుడే ఆ విలేజ్లో అతనికి ఒక అప్పు పుట్టడం కానీ ఇంకేదన్నా ఎవరైనా నమ్ముతారు. స్వయాన ముఖ్యమంత్రి, రాష్ట్ర అధినేత ముఖ్యమంత్రి నాకు అప్పులు పుడతలేవు, నన్ను ఎవరు నమ్ముతలేరంటే నీకు ఎవరు డబ్బులు ఇస్తారు, పెట్టుబడులు ఎట్లా వస్తాయి, నిన్ను ఎవరు నమ్ముతాడు లాస్ట్కు? నీ రాష్ట్ర పరువు తీస్తున్నారు ముఖ్యమంత్రి గారే, రాష్ట్ర పరువు తీస్తున్నారు. దయచేసి గారు మీరు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి పెద్దన్న కాబట్టి పెద్దన్న పాత్ర పోషించండి, పెట్టుబడులు వస్తాయి, తర్వాత తద్వారా రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు అప్పులు అప్పులు అని చెప్పుకునే వీళ్ళు అప్పుల బండారం బయటపడిపోయింది. కాబట్టి ఈ పత్రం చేతిలో పట్టుకొని ప్రతి ఒక్కరి చేతిలో జేబులో పెట్టుకొని తిరగండి ఈ పత్రాన్ని. అప్పులనే అప్పులు అనే టాపిక్ తీస్తే ఇది తీయండి బయటికి. ఇది అంశం. నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.